తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Bharatiya Janata Party operation గోదావరిని ప్రారంభించింది. సార్వత్రిక ఎన్నికల్లో ఫలితాలు ఆ పార్టీ ఊహించని దానికంటే అధికంగా రావడంతో రూట్ లెవెల్లో పార్టీని మరింత బలోపేతం చేయాలని ప్లాన్ చేసింది. గోదావరోళ్లు ఒక్కసారి గుండెల్లో స్థానమిస్తే కట్టె కాలిపోయే వరకు విడిచి వెళ్లరు. అందుకే భవిష్యత్తులో తమకు ఢోకా ఉండకుండా ఉండాలంటే గోదావరి జిల్లాల్లో తిరుగులేని శక్తిగా ఎదగాలని ప్లాన్ చేస్తోంది. అధికారం చేతికి చిక్కిన తర్వాత మొట్టమొదటి సమావేశానికి రాజమహేంద్రవరాన్ని ఎంపిక చేయటం వెనుక బీజేపీ ఆంతర్యం ఏమిటో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఆరు పార్లమెంటు స్థానాలు, పది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయగా మూడు పార్లమెంటు స్థానాలు, ఎనిమిది అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంది. ప్రధానంగా బీజేపీ విజయంలో గోదావరి జిల్లాలో కీలక పాత్ర పోషించాయి. Narsapuram parliament, Rajahmundry parliament, Anakapalli parliament, Anaparthi assembly స్థానాల్లో బీజేపీ లక్షలాది ఓట్ల మెజారిటీతో గెలుపొందింది. ఈ ఎన్నికలనే కాదు, చరిత్రను ఒక్కసారి పరిశీలిస్తే నర్సాపురం పార్లమెంట్ నుంచి యువి కృష్ణంరాజు రెండు పర్యాయాలు గెలుపొందారు. రాజమండ్రి పార్లమెంటును పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ కైవసం చేసుకుంది. ఇలా గోదావరి జిల్లా వాసులు ఆనాడు వాజ్పేయిని, నేడు నరేంద్ర మోదీని విశ్వసించి బీజేపీకి అండగా నిలవడంతో బీజేపీ సైతం గోదావరి జిల్లాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కేబినెట్లో పైడికొండల మాణిక్యాలరావుకు మంత్రిగా బాధ్యతలు అప్పగించింది. రాజమండ్రి ప్రాంతానికి చెందిన సోము వీర్రాజును ఎమ్మెల్సీని చేసి పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించి పార్టీ బలోపేతానికి దశ దిశ నిర్దేశించింది. ఈ ఎన్నికల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలి హోదాలో దగ్గుబాటి పురంధేశ్వరి రాజమండ్రి పార్లమెంటు నుంచి పోటీ చేసి విజయ కేతనం ఎగరవేయడంతో మరోసారి గోదావరి జిల్లాల ప్రాధాన్యత తెరమీదకొచ్చింది. తమకు ఇంత మద్దతుగా నిలిచిన ఈ ప్రాంతానికి మేలు చేయడంతో పాటుగా ఈ ప్రాంతంలో తిరుగులేని శక్తిగా ఎదిగేందుకు బీజేపీ రాజకీయంగా పావులు కదుపుతోంది. అఖండ విజయం సాధించిన తర్వాత ఆ పార్టీ మొట్టమొదటి రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాజమండ్రి వేదికగా నిర్వహిస్తోంది. ఈ ప్రాంతంలో ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులను పార్టీలోకి ఆహ్వానించి పార్టీని బలోపేతం చేసే ఆలోచన చేస్తోంది. దీంతో పాటుగా గోదావరి జిల్లాల అభివృద్ధికి సంబంధించి కీలక భూమిక పోషించే నామినేటెడ్ పోస్టులను సైతం కైవసం చేసుకోవాలని ఆలోచన చేస్తోంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో క్షేత్రస్థాయిలో ఎక్కువ స్థానాలను చేజిక్కించుకోవాలని బీజేపీ ఇప్పటి నుంచే మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తోంది. ఇక మరోవైపు గడిచిన ఎన్నికల్లో బీజేపీ కాపు సామాజిక వర్గానికి ఒక్క సీటు కేటాయించకపోవడంతో రాబోయే పార్టీ సంస్థాగత ఎన్నికల్లో రాష్ట్ర అధ్యక్షునిగా కాపు సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా పార్టీ ఆలోచన చేస్తోంది. భారతీయ జనతా పార్టీ పట్ల గోదావరి జిల్లాల వాసులు అమితమైన ప్రేమను చూపుతున్నారని, బీజేపీ దిగ్గజ నాయకులైన వాజ్పేయి, నరేంద్ర మోదీలు తీసుకునే నిర్ణయాలు ఈ ప్రాంత ప్రజలు ఎంతగానో ఆదరిస్తున్నారని బీజేపీ నాయకులు చెప్తున్నారు. నరసాపురం మొదలుకొని రాజమండ్రి మీదుగా అనకాపల్లి వరకు కాషాయం జెండా రెపరెపలాడుతుందని, దీనికి గోదావరి జిల్లాల వాసులు చేసిన మేలు బీజేపీ అధినాయకత్వం విస్మరించదన్నారు. గోదావరి జిల్లాలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి క్షేత్రస్థాయిలో శక్తి కేంద్రాల ద్వారా పర్యటించి ప్రజలతో మమేకమయ్యేందుకు రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా జాతీయ స్థాయి ప్రాజెక్టును నర్సాపురం, రాజమండ్రి, కాకినాడ వంటి ప్రాంతాలకు తీసుకొచ్చేందుకు పెద్ద ఎత్తున ఆలోచన జరుగుతోందని తెలిపారు. రేపు రాబోయే రోజుల్లో బీజేపీ నామినేటెడ్ స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా ప్రజాక్షేత్రంలోకి మరింత లోతుగా వెళ్లనుందన్నారు. గోదావరి జిల్లాలను బీజేపీ ప్రత్యేక శ్రద్ధగా అభివృద్ధి పరుస్తుందని ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. దీనిలో భాగంగా రాష్ట్ర స్థాయి సమావేశాలను గోదావరి నది ఒడ్డున నిర్వహించుకుంటున్నామని తెలిపారు. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కట్టుబడి ఉందని చెప్తూనే తమకు అండగా ఉన్న ప్రజలపై మరింత శ్రద్ధ పెడుతున్నారు. మోదీ మేనియాతో ప్రజలకు దగ్గరవడం ద్వారా పార్టీని గ్రౌండ్ లెవెల్లో బలోపేతం చేయాలని ప్లాన్ చేస్తున్నారు. లోకల్ లీడర్లు, లోకల్ వాయిస్, బీజేపీ లోకల్ అంటూ స్థానికంగా నాయకత్వాన్ని పొందేందుకు ప్రయత్నం చేస్తున్నారు. గోదావరి జిల్లాలు జాతీయ స్థాయిలో తమ పార్టీకి ఎంతో ముఖ్యం అని చెప్పడం ద్వారా ప్రజలకు మరింత చేరువ కావాలని ఆరాటపడుతున్నారు. గోదారమ్మ సాక్షిగా కాషాయ దళం గోదావరులను ఓన్ చేసుకోవాలని మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తోంది.
నమస్కారం. రేపు అనగా జూలై ఎనిమిదవ తారీఖు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశాన్ని రాజమండ్రిలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన వారు కానీ, పాల్గొన్న వారు కానీ, పోటీ చేసిన వారు కానీ, దాంట్లో జిల్లా స్థాయి నుంచి పై స్థాయి ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడికి, కార్యకర్త కూడా రేపు సమావేశానికి పిలుపు ఉంటుంది. అదేవిధంగా రాజమండ్రి నుంచి మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు అధ్యక్షురాలు గారు, వారు కూడా రాజమండ్రి పార్లమెంట్ నుంచి ఎన్నిక కావడం, అదేవిధంగా అనకాపల్లి నుంచి సీఎం రమేష్ గారు ఎన్నిక కావడం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరంలో భారతీయ జనతా పార్టీ ఎంత బలంగా ఉన్నదన్న విషయం అందరికీ తెలిసిన విషయమే.
తెలుగుదేశం జనసేనని కాదని మాత్రం ఎవరిని పార్టీలో చేర్చుకోకూడదు. వాళ్ళు కూడా ఎందుకంటే చాలామంది ఈరోజు బీజేపీలో చేరటానికి చాలా ఉత్సాహంగా చూపెడుతున్నారు. అది కార్యకర్తలు అనుకోవచ్చు, పై స్థాయి సెకండ్ కేడర్, థర్డ్ కేడర్, లేకపోతే ఇప్పుడు ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన పెద్ద నాయకులు కానీ చాలామంది అడుగుతున్నారని దృష్టిలో ఎక్కడ కమిటీలు వేయాలని ఒక ఆలోచన పార్టీలో ఉంది. ఇవన్నీ కొట్టి మీద సంస్థాగతంగా ఉన్న మార్పులు చేర్పుల మీద ఈ మీటింగ్లో ముఖ్యంగా మాట్లాడుతున్నారు.